హలో అండి, welcome back to my channel DIL cooking and tips. ఈరోజు వీడియోలో ముస్లిమ్స్ల ఇంట్లో పండగలప్పుడు చేసుకునే హల్వా పూరిని ఈజీగా మనం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. పక్కా కొలతలతో అయితే హల్వా పూరిని చూపిస్తాను. ఈ పూరిని మనం పాలతో లేదంటే నెయ్యితో కనుక తింటున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఈ పూరి మనకు 20 రోజుల పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు. సో బయటే ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు, అస్సలు చెడిపోవన్నమాట, చాలా రుచిగా ఉంటాయి. మరి ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. సో ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు అయితే నేను ఇక్కడ శనగబ్యాళ్ళని అయితే తీసుకున్నాను. సో దీని క్వాంటిటీ వచ్చేసి 250 గ్రామ్స్ అనమాట, అంటే పావు కేజీ. తర్వాత ఇందులోకి కొన్ని నీళ్ళు అయితే పోసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత 8 గంటల పాటు చక్కగా నానబెట్టుకోవాలి. సో ఇలా మనకు శనగబ్యాళ్ళు నానిపోతే ఈ విధంగా ఉంటుందండి. సో ఇలా మనం గోరుతో కనుక గిల్లి చూస్తే ఇలా విరిగిపోవాలన్నమాట. సో ఇలా రెండుగా అయితే మనకు బ్యాళ్ళు అనేవి చక్కగా నానిపోయాయి అని అర్థం చేసుకోవాలి. తర్వాత ఇందులో ఉన్న నీళ్లు మొత్తం కూడా వంపేసుకొని ఈ పప్పునంతటిని కూడా మనం ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న పప్పులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళు అనేది పోసుకొని మూత పెట్టేసి స్టవ్ పైన ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కూడా పెట్టేసుకోవాలి. 4 వచ్చినా కూడా పర్వాలేదు, పప్పు మెత్తగా ఉడికిపోవాలి. సో చాలాసేపు నానబెట్టుకున్నాం కాబట్టి పప్పు తొందరగానే ఉడికిపోతుందండి. సో పప్పు ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది మనకు. పప్పు మెత్తగా ఉడికిపోయిందా లేదా అని ఒకసారి ఇలా ప్రెస్ చేసి చూస్తే సరిపోతుంది, మనకు చక్కగా తెలిసిపోతుంది. ఇంకా మనకు కుక్కర్లో మనం పప్పు ఉడకడానికి వేసుకున్న నీళ్ళు ఇంకా కొంచెం మిగిలే ఉన్నాయి చూడండి. సో ఇలా 5 విజిల్లకి మనకు చక్కగా పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత ఏదైనా పప్పు గుత్తి లేదంటే ఏదైనా గరిటెతో ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా పప్పుని కొంచెం నలుపుకోవాలి. సో ఇలా స్మాష్ చేసుకోవడం వలన పప్పు అనేది తొందరగా చల్లగా అవుతుందన్నమాట. సో కంప్లీట్గా చల్లగా చేసుకోవాలి. తర్వాత ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న పప్పులోకి 1.5 కప్పు వరకు నేనైతే చక్కెరని తీసుకుంటున్నాను. సో మనం ఏ కప్పుతో అయితే ఇక్కడ పప్పుని కొలుచుకున్నామో అదే కప్పుతో మనం 1.5 కప్పు వరకు చక్కెరని అయితే వేసుకోవాలి. సో ఈ చక్కెర అంతా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా శనగపప్పు అంతటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కొద్దిగా రంగు మారిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని కూడా వేసుకొని అలాగే 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా హల్వానంతటిని కూడా ఎక్కడా ఆపకుండా ఒక 10 మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. ఏ విధంగా అంటే మనం హల్వా వేసుకున్న మిశ్రమం మొత్తం కూడా కాస్తంత రంగు మారి పచ్చివాసన అనేది పోయి కొంచెం అంత గట్టి పడాలి. సో ఒక్క 10 నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్లోనే ఎక్కడ ఆపకుండా కలుపుతున్నట్లయితే హల్వా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేస్తుందండి. సో చూడండి, అండ్ ముందు కన్నా కూడా ఇది కాస్తంత రంగు కూడా మారింది కదా. ఆల్మోస్ట్ మనకు హల్వా రెడీ అయిపోయింది. హల్వా దగ్గర పడింది అని తెలిసినప్పుడు మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని అందులోకి మనం ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్యాన్ గాలికి పెట్టినట్లయితే హల్వా అనేది మనకు కంప్లీట్గా తొందరగా చల్లగా అవుతుంది. సో ఈ హల్వా మనకు చల్లగా అయితే ఇంకాస్త గట్టిగా అవుతుందండి. హల్వా చల్లగా అయ్యేంతలోపు మనం ఇక్కడ హల్వా కోసం పూరీలను ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే వేసుకున్నాను. గోధుమ పిండి వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు కలుపుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు, కొంచెం గట్టిగానే పిండిని కలుపుకోవాలి. తర్వాత ఆ చేతులకి కాస్తంత నెయ్యి లేదా నూనె అప్లై చేసుకొని చిన్న చిన్న పూరీల్లాగా ఉండల్లాగా చేసుకోవాలి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మరీ పెద్ద సైజు పూరీల్లాగా ఒత్తుకోకూడదు, కొంచెం చిన్న సైజు పూరీలా ఉండల్లాగా చేసుకుంటే సరిపోతుంది మనకు. ఈ పిండి ముద్దలు మనకు మరీ చిన్నగా ఉండకూడదు, అలా అని మరీ పెద్దగా కూడా ఉండకూడదు. మనం ఇంట్లో పూరీలు చేసుకుంటాం కదా, సో దానికన్నా కూడా కొంచెం చిన్నగా ఉంటే సరిపోతుంది. తర్వాత ఈ వీడియోలో చూపించినట్లుగా చిన్న చిన్నగా ఇలా ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని కొంచెం పొడి పిండిని చల్లుకొని ఇలా అప్పడాల కర్రతో పలుచని పూరీల్లాగా ఒత్తుకోవాలండి. సో నేను చేసుకున్న హల్వా క్వాంటిటీకి నేను ఇక్కడ తీసుకున్న పిండి క్వాంటిటీ అంటే నేను ఇక్కడ చేసుకున్న పూరీల క్వాంటిటీ కూడా సరిపోయింది, కరెక్ట్గా అయిందనమాట. సో ఇలా పలుచని పూరీలాగా ఒత్తుకున్న తర్వాత దీనికి మధ్యలో ఇలా హల్వాని అయితే పెట్టుకోవాలండి. సో హల్వా మరీ ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. ఇలా హల్వా పెట్టుకున్న తర్వాత ఈ వీడియోలో చూపించినట్లుగా పూరీని ఇలా మధ్యలోకి ప్రెస్ చేసుకుంటూ అంచుల్ని ఇలా వేలితో గట్టిగా ఒత్తుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కజ్జికాయలు చేసుకునే పూరీ మేకర్ కనుక ఉన్నట్లయితే దాంతో కూడా చేసుకోవచ్చు. బట్ దానికన్నా కూడా ఇలా చేసుకోవడం బెటర్, ఎందుకంటే పెద్ద సైజులో పెద్ద పెద్దగా చేసుకోవచ్చు అనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పూరీలన్నింటిని కూడా ఒక క్లాత్ పరుచుకొని దానిపైన ఒక్కొక్కటిగా పేర్చుకోవాలి. సో ఇలా పేర్చుకుంటే సరిపోతుందండి. అంటే పూరీలు మనకు కొంచెం సేపు ఆరిపోతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. సో నేను ఇలా పూరీలు రెడీ చేసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైయింగ్కి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఇలా పూరీలను వేయిస్తున్నాను.
సో ఇలా పూరీలన్నింటిని కూడా రెండు వైపులా కూడా అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాస్తంత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించి తీసి పక్కన పెట్టేసుకోండి. అంతే, మనకు ఎంతో టేస్టీ అయిన హల్వా పూరి రెడీ. దీన్ని మనం నేతితో కానీ లేదంటే పాలతో కానీ దేంతో తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తాయి. ముస్లింలు వాళ్ళు చేసుకునే కజ్జికాయల పండక్కి ఇదైతే కన్ఫామ్గా ఉండాల్సిందే, మెయిన్ రెసిపీ ఇదే అనమాట. చాలా రుచిగా ఉంటుంది నేతితో కనుక తిన్నట్లయితే. అండ్ అప్పుడప్పుడు పిల్లలకు ఇలా చేసి పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. సో ఫ్రెండ్స్, చూసేసారు కదా ముస్లిమ్స్ల స్టైల్లో హల్వా పూరిని పక్కా కొలతలతో మనం కూడా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.